హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. డ్రైవర్స్ సోషల్ మీడియా గౌరవనీయులైన ఏపీ సీఎం గారికి నమస్కారం సార్. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం. మరి అలాగే ఆర్టీఓ అధికారులకి, పోలీసు వారికి, ప్రతి ఒక్కరికి డ్రైవర్ సోషల్ మీడియా తరపున పేరు పేరున నమస్కారం సార్. మరి లారీ ఓవర్లోడ్ వేసుకొస్తే లైసెన్సు క్యాన్సిల్ చేస్తామంటున్నారు. అలాగే లైసెన్స్ మీద కేసులు, బస్సు బస్సులో లగేజీ వేసుకొస్తే మరి డ్రైవింగ్ లైసెన్సు సస్పెండ్ చేస్తామంటున్నారు. అలాగే వాటి మీద కేసులు కూడా నమోదు చేస్తున్నారు సార్. ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి సార్. ఇక్కడ మరి అన్నీ తెలిసిన వాళ్ళే, అధికారులే అలా మాట్లాడితే ఎలా? మీకు వెహికల్స్ ఉండే కార్లు, మీ కారు డ్రైవరు మీరు చెప్పినట్టు వెళ్ళాలా, అతను స్వశక్తిగా వెళ్ళాలా సార్? మీరు ఇక్కడి నుంచి అసెంబ్లీకి పోనేమంటే అసెంబ్లీకి, లేకపోతే మీరు ఏ ప్లేస్ చెప్తే ఆ ప్లేస్కి, అలాగే అధికారులు ఎవరైతే ఉన్నారో గవర్నమెంటు ఉద్యోగులు, మీరు చెప్పిన ప్లేస్లోకి మీ కారు వెళ్ళాలి. అంటే డ్రైవర్ ఇష్టారాజ్యం వెళ్ళదు కదా సార్ మీ దగ్గర డ్రైవర్ చేసినప్పుడు. మరి చిన్న లాజిక్ని ఎలా మిస్ అయ్యి ఈ విషయాలు మాట్లాడుతున్నారు సార్? ఓవర్లోడు, లారీ ఓవర్లోడ్ వేసుకొస్తే డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ ఏంటి, డ్రైవింగ్ లైసెన్సు వాటి మీద కేసులు ఏంటి సార్? ఒకసారి మీరు ఆలోచన చేయండి. కంపెనీ నుంచి బండి తీసుకొస్తే ఆ కంపెనీ ఓనర్ మీరు ఓవర్లోడ్ వేసుకుని తోలండి అని కంపెనీ వాళ్ళు ఎవరు చెప్పరు. వాళ్ళు ఓనర్స్ వెహికల్ తెచ్చుకొని చక్కగా వాళ్ళు దగ్గరుండి దానికి సంబంధించింది ఎలా వాళ్ళు తయారు చేయించుకోవాలో అలా తయారు చేయించుకొని, అయితే డ్రైవర్కి లోడ్ అయ్యేదాకా కూడా చెప్పరు సార్ ఓనర్స్ కూడా. వాళ్ళు పార్టీ ముందే మాట్లాడేసుకుంటారు. మాట్లాడేసుకుని సార్ ఈ కాటా పెట్టామండి, బండి ఎంత వచ్చిందంటే నువ్వు వచ్చాయి సార్. ఇక్కడ డ్రైవర్ తప్పేముంది సార్? మీ దగ్గర ఉన్న టాలెంట్తో ఆ వెహికల్ ఓనర్ ఉన్నాడు. బండి సీజ్ చేయండి, బండి ఆపండి, లేదా అవసరమైతే వెహికల్ ఓనర్ మీద నువ్వు చెప్పకుండా డ్రైవర్ ఎలా వేసుకొస్తాడు అని అతని మీద అవసరమైతే మీరు కేసులు వేయండి, బండి సీజ్ చేసుకోండి. బ్రతుకు తెరువుకి వచ్చిన డ్రైవర్ మీద ఎఫెక్ట్ పడతామేంటి సార్?
ఇప్పటికే మేము వేలకు వేలు పెట్టి డ్రైవింగ్ లైసెన్సులు, హెవీ లైసెన్సులు చేయించుకుని మాకు బ్రతుకు తెరువు లేక లారీలకని బస్సులకని మా జీవన విధానంలో మేము బ్రతుకుతూ ఉన్నాం. కానీ ఏం చేస్తున్నారంటే సోషల్ మీడియా వారు కానివ్వండి, అలాగే ప్రభుత్వాలు కానివ్వండి, లేకపోతే పబ్లిక్ కానివ్వండి, ప్రతి దానికి కూడా డ్రైవర్ని చక్కగా, అంటే ఒక డ్రైవర్ మీద పెడితే ఏదైనా సరే సమస్య చిన్నదైపోతుంది. ఓనర్ మీద పెట్టకూడదు. ఏదన్నా బస్సుల్లో ఏదన్నా ప్రాబ్లం వచ్చి అది ఇదైతే డ్రైవర్ తాగి డ్రైవ్. ఏమండి అసలు మీరు మానవత్వంగా ఆలోచించండి. బస్సు డ్రైవింగ్ చేసేటప్పుడు కనీసం స్లీపర్ బస్సు వచ్చి వన్ ట్వంటీ స్పీడ్లో ఉంటుంది. అదే ఒక మల్టీ ఎక్సెల్ అయితే వన్ ఫార్టీలో ఉంటుంది బండి. ఏది యావరేజ్ తోలకొని చెప్తున్నానండి నేను. అంత క్రమంలో డ్రైవ్ చేసే డ్రైవరు, సురక్షితంగా జనాలను గమ్యస్థానానికి చేర్చే డ్రైవరు ఆల్కహాల్ ఎలా సేవిస్తాడండి? అసలు అది నమ్మే మాటేనా? అంటే మన దగ్గర మౌత్ ఉంది, చక్కగా ఒక వీడియో తీసే వీడియోగ్రాఫర్స్ ఉన్నారని మనం నోటికి ఎలా వస్తే అలా సోషల్ మీడియాలో కూడా మాట్లాడుతూ ఉంది. సార్ మీరు అర్థం చేసుకోండి, మాకు బ్రతుకు తెరువు లేక మేమే చాలా ఇబ్బంది పడతాం సార్. ఈ డ్రైవింగ్ ఫీల్డ్లో మేము ప్రతి ఒక్కరూ కూడా మా డ్రైవింగ్లో ఎంతో చదువుకుని ఉద్యోగాలు లేక ఈ డ్రైవింగ్నే నమ్ముకుని నానా రకాలుగా బాధపడుతూ ఉన్నాం. ఈ చిన్న సమస్య ఏది జరిగినా సరే డ్రైవర్ నిర్లక్ష్యం, డ్రైవర్ నిర్లక్ష్యం. డ్రైవర్ అనే వ్యక్తి నిర్లక్ష్యంగా ఉంటే చాలా రిస్క్ జరుగుద్ది సార్. డ్రైవర్ ఎవరు కూడా నిర్లక్ష్యంగా ఉండరు. వందకు వంద శాతం ఆల్ పర్ఫెక్ట్గా ఉండి డ్రైవింగ్ చేస్తాం సార్ మేము. నిర్లక్ష్యంగా ఎందుకుంటాం? బస్సు ఇవాళ బస్సులు ఉన్నాయి, బస్సు ఓనర్సు మాకు వాళ్ళ కనీసం చిన్న బ్యాగ్ కూడా వాళ్ళు ఎల్ఆర్ రాపించుకుని బస్సులో వాళ్ళు వేస్తారు లగేజ్. దానికి డ్రైవర్కి సంబంధం ఏందండి? బండి మీ దగ్గర ఉంది, బండి డాక్యుమెంట్స్ మేము ఇస్తాము, నువ్వు డైరెక్ట్గా బండిని సీజ్ చేసి ఓనర్ని రప్పించుకోండి. డ్రైవింగ్ లైసెన్స్ మీద కేసులేంటి? ఆ ఎఫెక్ట్ మాకు రెవెన్యూలకు వెళ్ళినప్పుడు కేసులు చూపిస్తుంది సార్ మాకు. అలాగే వాస్తవంగా మాకు మేము చెప్తున్నాం సార్, నేను చెప్పేంత కాదు, ఒక ఆర్టీఓ వారితో మాకు ఇబ్బంది లేదు సార్. చాలా గౌరవంగా ఉంటారు ఆర్టీఓలు సార్, వాళ్ళు చాలా గౌరవంగా ఉంటారు. ఎక్కడన్నా బండి ఆపినా మర్యాదపూర్వకంగా డాక్యుమెంట్స్ చెక్ చేసి, డ్రైవర్ ఏ కండిషన్లో ఉన్నాడో చూసి, యూనిఫామ్ ఉందా లేదా చూసి, ప్రతి కూడా వాళ్ళు వెరిఫికేషన్ చేసి వదిలేస్తారు సార్. ఇవాళ రోడ్ల మీద వాస్తవంగా చూసుకుంటే ఒక కానిస్టేబుల్ గారు ఆర్టీఓ కన్నా ఫీలింగ్ ఎక్కువ ఇస్తున్నారు సార్, అసభ్యకరమైన బూతులు. అలాగే ఎస్ఐ గారులు కానీ సిఐ గారులు కానీ, మొన్న నాకు ఒక సంఘటన జరిగింది సార్.
గొల్లాపల్లి టోల్గేట్ దగ్గర విజయవాడ నుంచి బయలుదేరి వస్తుంటే గొల్లాపల్లి టోల్గేట్ దగ్గర వెహికల్ చెక్ చేస్తున్నారు. మొత్తం వెహికల్ అంతా నేను డ్రైవింగ్లో ఉన్నాను, వెహికల్ చెక్ చేశారు. మొత్తం డిక్కీలన్నీ ఓపెన్ చేసి చూసినారు. తర్వాత నాకు ఆల్కహాల్ చెక్కింగ్ చేసినారు. సెకండ్ డ్రైవర్ ఏంటంటే, సార్ మరి లాంగ్ లాంగ్ డ్రైవ్ కాదు సార్, విజయవాడ మైసూరు సార్, ఆయన రెస్ట్లో ఉన్నాడు సార్ అన్నాను. ఏ వెళ్ళి లేపరా సార్ సార్ అంటానే ఉన్నాం. ఏ నోటికి ఎర్రిపుక ఎదవా, అరే మిమ్మల్ని తీసుకెళ్ళి లోపలేసి కొట్టాలరా, ఏంటి సార్ అది? మేము సార్ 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 అని ఇలా సంబోధిస్తానే ఉన్నాము. అంటే ఒక డ్రైవర్ మీద ఏది పడితే అది నెట్టేయటం, ఏది పడితే అది మాట్లాడటమా? మీ లిమిట్ ఏంటి? చక్కగా బండి ఆపారు, దాన్ని చెక్ చేయాలా? దాన్ని చెక్ చేసి బండిలో ఏమన్నా లోటుపాటు ఉన్న ఎడల దాన్ని ఒక ఓనర్ గారు, వెహికల్ ఓనర్ ఉన్నాడు, ఒక డ్రైవర్ ఉన్నాడు. డ్రైవర్ పరంగా ఏమన్నా తప్పు ఉంటే డ్రైవర్ మీద మీరు ఏదన్నా కేసు నమోదు చేయండి, లేదా వెహికల్లో ప్రాబ్లం ఉంటే ఓనర్ గారికి మీరు దానికి తగిన పనిష్మెంట్ ఇవ్వండి. బూతులేండి సార్, నాకు అర్థం కాదు. మేము ఇలాగే చేతులు కట్టుకునే సార్ సార్ మరి మైసూర్ వెళ్ళే బండి సార్ లేట్ అవుతుంది చూడండి సార్. ఏ నిన్ను రెండు గంటలు ఆపుతారా ఎర్రిపూక, ఇక్కడ నువ్వు ఉండాలి. మూడు గంటలు ఆపుతా, నువ్వు ఉండాలి ఇక్కడ. ఏంటి సార్ ఇదా సార్? సిఏ గారు సార్ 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 అని బ్రతుకులాడుతూనే ఉన్నాం. అసభ్యకరమైన బూతులు ఏంటి సార్ ఇది? ఇంత దారుణమా పరిస్థితి? కనీసం ఒక కానిస్టేబుల్ గారు అసలు బండి ఆపితే అసలు వాళ్ళకి ఏం సంబంధం అండి? ఎవ్వరూ కూడా వాస్తవంగా ఆర్టీఓ గారికి చేతులు పెట్టి నమస్కారం చేయాలి. పాపం వాళ్ళు వెహికల్కి సంబంధించిన ఇన్స్పెక్టర్లు అయినా సరే చాలా గౌరవప్రదంగా మమ్మల్ని డ్రైవర్స్ని గౌరవిస్తారండి ఆర్టీఓస్. మేము వాళ్ళ మీద ఎందుకు చెప్పము? అసభ్యకరంగా బండి ఆపారు, మీరు రూల్స్ ప్రకారంగా బండి చెక్ చేసుకోవాలా? డ్రైవర్ ఏం చేశాడండి? బూతులు తిడతాం ఇష్టారాజ్యంగా, ఎవ్వరి ఇష్టారాజ్యంగా వాళ్ళు చేస్తున్నారు సార్. ఇదైతే కరెక్ట్ కాదు. దీన్ని ఖచ్చితంగా ఒక డ్రైవర్ అసోసియేషన్ నుంచి దీన్ని ఖండించడం జరుగుతుంది సార్. మొన్నటిగా మొన్న మరి సుమన్ టీవీలో మన ఈ కావేరీ బస్ యాక్సిడెంట్ అయినాక నిరుపమ అక్క మాట్లాడుతూ ఉంది. ఏమని? ఒక డ్రైవరు పక్కా నిర్లక్ష్యంతో ఇది జరిగింది సార్. అక్కడ మనం ఎవరూ చూడాల, ఆ డ్రైవర్కి దేవుడికే తెలియాలి. కానీ జరిగిన తర్వాత వంద సృష్టించారు దాని మీద. సరే ఓకే, మనకి జ జనం నష్టం జరిగింది, ఎంతోమంది కుటుంబాలు రోడ్డున పడి, దాని మీద ప్రతి ఒక్కరూ కూడా మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా దాని మీద చాలా బాధకు గురయ్యాం. ఓకే, అక్క మాట్లాడుతూ నిరుపమ అక్క ఏమంటుంది? మాట్లాడుతూ మీరు నిరుపమ అక్క మాట్లాడుతూ, మరి ఐదో క్లాసు చదివిన డ్రైవరు అర్హత లేదు, అర్హత లేకుండా మల్టీ ఎక్సెల్ బస్సు తీసుకొచ్చి అనుభవం తక్కువయ్యి ఏదో చేశాడు. అక్క, ఒకవేళ అంత పరిస్థితి వస్తే పదివేల ఉద్యోగస్తుడు ఎవరైనా సరే నాకు పన్నెండు వేలు రావాలి, పదమూడు వేలు రావాలి, నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలి, ఇంకా నాకు ఎక్కువ రావాలని కోరుకుంటాడక్క. అదే క్రమంలో డ్రైవరు ఒకవేళ ఈ స్లీపర్ బస్సు నుంచి మల్టీ ఎక్సెల్కి వెళ్దాము, వాల్వోకి వెళ్దాము అని సర్టిఫికెట్ ఒకవేళ పుట్టించుకున్నాడక్క. ఇక్కడ ఖండించాల్సింది ఎవరినక్క? అతను సర్టిఫికెట్ ఇచ్చిన అతన్ని ఎందుకు నిలదీరక్క మీరు అడగాలగా. సర్టిఫికెట్ ఎరా ఎదవా, నువ్వు సర్టిఫికెట్ ఇవ్వటం వల్ల ఐదో క్లాస్ చదువుకున్న వాడు టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ తీసుకుని మల్టీ ఎక్సెల్కి వెళ్ళి ఈ ప్రమాదానికి గురైంది అని అక్కడ నిలదీయాలి కదక్క. అంటే ఇచ్చిన సర్టిఫికెట్ దొంగ సర్టిఫికెట్ ఇచ్చినోడు మంచోడేనా అక్క మీకు? దొంగ సర్టిఫికెట్ ఇచ్చిన వాళ్ళు మంచోళ్ళే. అంటే ఇక చిన్న సమస్య ఏది జరిగినా సరే డ్రైవర్ నిర్లక్ష్యం, డ్రైవర్ నిర్లక్ష్యం, డ్రైవర్ నిర్లక్ష్యం. డ్రైవరు నిర్లక్ష్యంగా ఉండడక్క. ప్రతిదీ కూడా ఎన్నో ఎంతోమంది ప్రయాణం చేస్తుంటే వాళ్ళ వాళ్ళ గమ్యస్థానానికి సురక్షితంగా తరలిచ్చేవాడు డ్రైవర్ అక్క. ప్రమాదం అంటే రెప్పపాట్లో ఇలా రెప్ప మూసి ఇలా తెరిచేలోపు ప్రమాదం జరిగిపోద్దక్క. ప్రమాదం అంటే చెప్పి గంటల గంటలు నేను ఇప్పుడు యాక్సిడెంట్ అవుద్ది యాక్సిడెంట్ అవుద్ది అంటే ఎవరు వెళ్తారా? ప్రమాదం అనుకోకుండా జరిగేదాన్ని ప్రమాదంగా అంటారు. ఎంతోమంది పెద్దవారు ఈ వీడియో చూస్తారు, మీరు గమనించండి. అలాగూ అది కరెక్ట్ కాదు కదా. ఒక డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేటప్పుడు మీరు కనీసం నువ్వు టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ ఎలా ఇచ్చారు మీరు ఆ డ్రైవర్కి, ఐదో క్లాస్ చదివిన డ్రైవర్కి అని ఆ సర్టిఫికెట్ ఇచ్చిన ఆయన లోపలేండి అక్క. అంతేగాని ప్రతిదానికి కూడా డ్రైవర్ని చిన్న చిన్న సమస్యలు, డ్రింక్ అండ్ డ్రైవ్, ఎవరక్క బస్సు తోలుతూ మందు తాగేది ఎవరు? అంతమంది ప్రయాణికులను పెట్టుకుని డ్రైవర్ ఆల్కహాల్ సేవిచ్చి బస్సు తోలుతాడా, డ్రైవింగ్ చేస్తారా? అంటే ఒక డ్రైవరే కదా, డ్రైవర్ మీద ఏది పెట్టినా తుడుచుకుపోద్ది అక్క. వాస్తవంగా మాకు ప్రజల్లో ఒక డ్రైవర్ అంటే విలువ లేదు, అలాగే ప్రభుత్వాల దగ్గర కూడా డ్రైవర్ అంటే ఒక గుర్తింపు లేదక్క. మేము ఇప్పటికే నానా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. మా కుటుంబాలని పోషించుకునే క్రమంలో మేము చాలా ఇబ్బందులు గురవుతున్నాం. అంటే ఏ సమస్య జరిగినా సరే మెయిన్ డ్రైవర్ అయినా కనీసం ఒక కానిస్టేబుల్ గారు లిమిట్ దాటి బూతులేంటి, ఒక ఎస్సీ గారు బూతులేంటి, ఒక సిఏ గారు బండాపి యారా ఎర్రుపుక లంజొడక లోపల పెడతాను, ఆ?
ఏందండి, ఏ జనరేషన్లో ఉన్నారు సార్ మీరు? ఒకవేళ అంత పరిస్థితి వస్తే ఈ రోజు పోతే రేపటికి రెండండి. కోటీశ్వరుని కూడా ఇరవై నాలుగు గంటలు దాటితే ఇంటి దగ్గర ఉంచరు సార్, తీసుకెళ్లి పారేస్తారు. వాస్తవంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ ఉద్యోగి కూడా ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఉందండి. మిమ్మల్ని మా జీతాలతో, మా కష్టార్జితంతో మీకు జీతాలు ఇస్తున్నాం సార్. ఒకటి గుర్తుపెట్టుకోవాలా, గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి. ట్యాక్సుల రూపేణాగా మా దగ్గర కనీసం వ్యవసాయం చేసుకునే వాళ్ళ దగ్గరతో సహా ప్రతి ఒక్క కాగితాలు ఏరుకునే వాడు ప్రతి ఒక్కరి కష్టం ఉంది సార్. మీరు మీరు జల్సా చేసే మీ మీకు ఇచ్చే శాలరీలో మాకు మాకు మానవ హక్కులు లేవండి. మాకు మేము ఆ సబ్జెక్ట్ మీద మేము ఖండించకూడదా ఏదైనా సార్? మేము జీతాలు ఇస్తున్నాం సార్ మీకు. ఇవాళ యాభై ఏళ్ళు లక్ష రూపాయలు ఐదు లక్షలు జీతం తీసుకునే గవర్నమెంట్ అధికారులు ఉన్నారు. మేము మాకుండే సార్ మాట్లాడే రైట్స్. ట్యాక్సుల రూపేణాలో మా మాయి ప్రతి కూడా మీ మీ అందరికీ ఇంకా చెప్పేదేమీ లేదు, దీని గురించి మీకు పూర్తిగా తెలుసు సార్. ఒక కనీసం మీరు ఒక అధికారంలో ఉండారు, అధికారంలో ఉన్నప్పుడు చక్కగా ఒక వ్యక్తిని గౌరవం నేర్చుకోండి సార్. బూతులేంటి అమ్మలేంటి అనకూడదు. నీ అమ్మ బూతులు ఎలాంటి బూతులండి అయ్యి? ఏంటి ఏం చేశారని మీరు తిడుతున్నారు సార్? దయచేసి ప్రభుత్వ అధికారులు దీన్ని ఎవరినన్నా చూస్తే దీన్ని ఖచ్చితంగా అసభ్యకరంగా పోలీసు వారు మాట్లాడుతున్నారు సార్. నేను సార్ మాకు టైం అవుతుంది సార్, మొత్తం ఆల్ పర్ఫెక్ట్గా ఉంది కదా సార్, వదలండి సార్ అన్నందుకు గొల్లాపల్లి టోల్గేట్లో బస్సు my Vijayawada నుంచి మైసూర్ వెళ్ళే బస్సు కనీసం గంట సేపు ఆపారు బస్సు కావాలని. ఏంటండి అది? ఎంత దారుణం! దాని మీద కనీసం ఏమన్నా ఉందండి? ఒక మానవత్వం ఉందా? లేకపోతే డ్రైవర్ దగ్గర ఏమన్నా తప్పు ఉందా? బండిలో ఏమన్నా తప్పు ఉందా? రికార్డ్ ఆల్ పర్ఫెక్ట్గా ఉంది, డ్రైవర్ ఆల్ పర్ఫెక్ట్గా ఉన్నాడు అంటే సార్ అని మాట్లాడతాం కూడా తప్పనే. ఉండమంటే ఉండాలిరా, ఎర్రిప్పుకు నా కొడక లంచడక. సార్ మాట మాట్లాడేటప్పుడు కొంచెం సార్, మీకు కూడా ఫ్యామిలీ ఉంటారు, మీకు కూడా పిల్లలు ఉంటారు, కొంచెం ఆలోచన చేసి మాట్లాడండి సార్. కొంచెం ఆలోచన చేసి దాని మీద మాట్లాడండి. అలాగే ప్రతి ఒక్కటి కూడా సార్, డ్రైవరు సొంతంగా ఏది కూడా చేయరు సార్. డ్రైవర్ ఏది చేయడు. ఆ డ్రైవింగ్ సీట్లో ఉంటే వాళ్ళు ఆన్లైన్లో సీట్లు కొట్టుకుని వాళ్ళు వెళ్తారు, వాళ్ళు లగేజీలు వేసుకుంటారు సార్. దీని మీద డ్రైవర్లకు భారం పడిపోతుంది సార్. వాస్తవంగా మాకు బ్రతుకు తెరువే తక్కువైపోయింది. మరి ఇలాంటి సమస్యలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం సార్. దీన్ని ప్రతి ఒక్కరూ ఇది కోపంతోనో ఎవరినో విభేదించి మాట్లాడేది కాదు. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోండి. మేము మా బ్రతుకు తెరువు లేక లారీలని, బస్సులని, కార్లని, వ్యాన్లని ఎన్నో రకరకాలుగా ఈరోజు దీనికి వెళ్తే ఇంకో దానికి ఇంకోటి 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 అలా మేము జీవనోపాధి కోసం మేము ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నాం సార్. దయచేసి ఒక డ్రైవర్ని గౌరవించండి సార్. అలాగే గవర్నమెంట్ వారు మాకు కూడా ఒక ఆటో డ్రైవర్నే కాకుండా ప్రతి ఒక్క డ్రైవర్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలి సార్. అందరికీ నమస్కారం. డ్రైవర్స్ సోషల్ మీడియా.